పరమతండ్రి, నీకు వందనాలు. మరొకసారి ఈ ఉదయకాల సమయములో నీ కృపను బట్టి నీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరిచ్చిన ఈ మంచి సమయమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఈ వాక్యమును మేము ధ్యానిస్తూ ఉండగా మాలో నీ కార్యమును జరిగించండి. ఈ వాక్యము మాలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించాలి. మా ఆత్మీయ జీవితాన్ని మేము బలపరుచుకుంటూ నీకోసం బ్రతుకున్నట్లుగా ఈ వాక్యము ద్వారా మాతో మాట్లాడమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఆయన ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక, ఆమేన్. ఈ సమయంలో దేవుని వాక్యములో నుండి కీర్తనల గ్రంథము తొమ్మిదవ కీర్తన పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాము. కీర్తనల గ్రంథము తొమ్మిదవ కీర్తన పద్నాలుగవ వచనం. మరణద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, నన్ను ద్వేషించువారు నాకు కలగజేయు బాధను చూడుము. ఈరోజు మనం చదువుకున్న ఈ వచనములో కీర్తనాకారుడైన దావీదు దేవుని గురించి ఒక అద్భుతమైన విషయమును తెలియజేస్తున్నాడు. అదేమనంటే, మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించేవాడు అని దేవుని కోసం తెలియజేస్తున్నాడు. నిజమే, మనము అనుసరిస్తూ ఆరాధిస్తూ మనము నమ్మిన మన దేవుడు చాలా బలవంతుడు. ఆయన శక్తి కలిగినవాడు. మరణమును జయించినవాడు ఆయన మాత్రమే. ఈ భూమి మీద ఎంతోమంది రాజులు, గొప్పవారు ఉన్నా మరణమును జయించలేకపోయారు. కానీ మనము నమ్మిన మన ప్రభువు మరణమును జయించినవాడు. అంత మాత్రమే కాకుండా మరణము తప్పించుట ఆయన వశములో మాత్రమే ఉన్నది అని దేవుని వాక్యము చెప్తుంది. కాబట్టి ఇలాంటి గొప్ప దేవుడు, బలవంతుడైన దేవుడు దావీదు జీవితములో ఎన్నో మార్లు అతనిని మరణము నుండి తప్పించాడు. మరణ ద్వారమున ప్రవేశించకుండా ఆయన ప్రాణమును విమోచించాడు. ఆ విషయాన్నే దావీదు ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఏమనంటే, మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా అని. నిజమే, దావీదు జీవితంలో దేవుడు మరణము నుండి తప్పించకపోతే అతని పేరు ఎప్పుడో మర్చిపోయి ఉండేవారు.
దావీదు జీవితంలో కలిగిన పోరాటాలు మనము చూస్తే, అతడు తన తండ్రి యొక్క గొర్రెల మందను కాస్తున్నప్పుడు ఆయన మీదకి సింహము, ఎలుకబంటి వచ్చాయి. అది మరణకరమైన పరిస్థితి. కానీ దాని నుండి దేవుడు అతన్ని విమోచించాడు. తర్వాత గొలియాతును ఎదుర్కోవడానికి వెళ్ళినప్పుడు అది కూడా మరణకరమైన పరిస్థితే. కానీ అక్కడ కూడా దేవుడు తన ప్రాణమును విమోచించాడు. అలాగే సౌలు తరుముతున్నప్పుడు కానీ, ఫిలిష్తీయులతో యుద్ధములు చేసేటప్పుడు కానీ, అతడు రాజైన తర్వాత కానీ, తన కుమారుడు అతని మీద తిరుగుబాటు చేసినప్పుడు కానీ, ఇలాగా అనేక సార్లు దావీదు జీవితంలో అతడు ఎదుర్కొన్న పోరాటాలు, అతడు మరణించాల్సిన పరిస్థితులు అతనికి కలిగాయి. అయినా వాటన్నిటి నుండి కూడా దేవుడు అతన్ని విడిపించాడు. ఒకవేళ ఆ శ్రమలు, ఆ పోరాటాలు, ఆ సమయాలలో దేవుడే గనక దావీదు యొక్క ప్రాణమును విమోచించకపోయి ఉండుంటే దావీదు ఎప్పుడో మరణించుండేవాడు. దావీదు జీవితంలో అనేకసార్లు మరణ ద్వారమున ప్రవేశించాల్సిన పరిస్థితి వచ్చినా అతని పక్షమున నిలవబడిన దేవుడు బలవంతుడు, మరణమును తప్పించేవాడు కాబట్టే దావీదుని మరణద్వారమున ప్రవేశించకుండా అతనిని ఉద్ధరించాడు. అందుకనే దావీదు తన జీవితాంతకాలము కృతజ్ఞత కలిగి దేవుణ్ణి స్తుతించేవాడిగా, ఆరాధించేవాడిగా ఉన్నాడు. ఈరోజు దావీదు మాత్రమే కాదు, ఈ వాక్యమును వింటున్న మన జీవితాలలో కూడా అనేకసార్లు డాక్టర్లు నువ్వు ఇంక చనిపోతావు అని చెప్పినప్పుడు, లేదా మనకున్న పరిస్థితులను బట్టి ఇక చనిపోతే బాగుంటుంది అని మనము మరణించాలని ప్రయత్నాలు చేసినప్పుడు దేవుడు ఎన్నోసార్లు మనల్ని మరణము నుండి తప్పించాడు. మరణపు ఆలోచనల నుండి విడిపించాడు. మరణపు బంధకాల నుండి దేవుడు మనల్ని విడిపించాడు. అందుకే ఈరోజు ఇంకా సజీవులుగా ఉండి మన కుటుంబాలతో సంతోషిస్తూ ఆనందించగలుగుతున్నాము. కాబట్టి దావీదును మాత్రమే కాదు, ఈ వాక్యాన్ని విన్న మనలో చాలామందిని అనేకసార్లు మరణ ద్వారమున ప్రవేశించకుండా ఆయన ఉద్ధరించాడు. కాబట్టి దేవుని ప్రజలారా, దేవుని ద్వారా మరణము నుండి తప్పించబడిన మనము ఇంకా బ్రతికి ఉన్నామంటే అది దేవుని కృపే అని గుర్తించి నిత్యము దేవుని ఎడల కృతజ్ఞత కలిగి మనము బ్రతికేవారిగా ఉండాలి. ఈ లోకములో మనకంటే బలవంతులు, గొప్పవారు, ధనవంతులు ఎంతోమంది ఈ దినాల్ని చూడలేక నశించిపోయిన వారు ఉన్నారు. కానీ దేవుని కృప వల్ల మాత్రమే మనము ఇంకనూ సజీవుల లెక్కల్లో ఉన్నాము. కాబట్టి దేవుడు మనకిచ్చిన ఈ క్షేమతను బట్టి నిత్యము దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయన కోసం బ్రతికేవారిగా ఉండాలి. ఈరోజు కొంతమందిని చూస్తే చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే వారు మరణకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు వారు దేవుని మందిరానికి వచ్చి వారు ప్రార్థించినప్పుడు, వారి కోసం వారి కుటుంబాలు, సంఘము, సేవకులు ప్రార్థన చేసినప్పుడు ఇంకా చనిపోతాడు అనుకున్న ఆ వ్యక్తిని దేవుడు ఆశ్చర్యకరంగా బ్రతికించాడు. కానీ ఈరోజు ఆ వ్యక్తి దేవుని మందిరములో, దేవుని సంఘములో కనబడకుండా, దేవుణ్ణి ఆరాధించకుండా లోకములో ఉంటున్నాడు. అలాంటి వారిని చూసినప్పుడు నిజంగా మనుషులుగా మనకి చాలా బాధ కలుగుతుంది. అలాంటిది దేవుడు వారిని చూసి ఇంకెంత బాధపడుతూ ఉంటాడు. దేవుడు నిన్ను ఇంకా సజీవులుగా ఉంచాడు అని అంటే నిజంగా నువ్వు ఆయనకు కృతజ్ఞత కలిగి బ్రతకాలి. కాబట్టి మీలో ఎవరైనా దేవుని ద్వారా మేలు పొందుకొని, దేవుని ద్వారా మరణము నుండి విమోచింపబడి కృతజ్ఞత లేకుండా దేవునికి, దేవుని సంఘానికి, ఆయన మందిరానికి దూరంగా ఉంటున్నారేమో. కానీ ఈరోజే మరలా ప్రభు దగ్గర క్షమాపణ అడిగి మరలా ఆయనకు దగ్గరగా బ్రతకండి. ఎందుకంటే ఈ లోకములో ఆయన చేసినట్లుగా మనకు మేలు చేసేవాడు ఎవరో కూడా లేరు. కాబట్టి ఆయన మీకు ఇచ్చిన క్షేమతను బట్టి నిత్యము దేవుని కోసం కృతజ్ఞత కలిగి బ్రతుకుతూ, ఆయన మీ పట్ల చేసిన ఆ కార్యము, మరణము నుండి మిమ్మల్ని విమోచించిన ఆ గొప్ప కార్యాన్ని బట్టి అనేకుల ఎదుట సాక్షిగా ఆయన మహిమను కీర్తిస్తూ, ఆయన గొప్పతనాన్ని వివరిస్తూ, ఆయన కృపను గురించి ప్రకటిస్తూ అనేకులకు యేసయ్య గొప్పతనాన్ని తెలియజేసేవారుగా ఉండండి. అలాంటి కృపతో దేవుడు మనలందరినీ బలపరుచునుగాక. ఆమేన్. ఈ వాక్యము దేవుడు మనందరి జీవితాల్లో ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఆమేన్. యేసుక్రీస్తు నామములో ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరి మీదకి అబ్రహాం ఆశీర్వాదాన్ని మేము విడుదల పరుస్తున్నాం. మీలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో యేసు నామములో ఆయన ప్రభావము మిమ్మల్ని తాకి స్వస్థపరుచునుగాక. ఈ దినము మీరు చేసే ప్రయాణాలు, పనులు, అన్ని విషయాల్లో తన సన్నిధిని తోడుగా ఉంచి దేవుడి మీకు నెమ్మది, సమాధానము, క్షేమము అనుగ్రహించునుగాక. యేసు నామములో ఆయన కృప మనకు తోడుగా ఉండి ఆయన ఆత్మ నడిపింపును దేవుడు మనకు అనుగ్రహించి ప్రభు యొక్క రాకడ కోసం మనలందరినీ సిద్ధపరచునుగాక. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.